Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట జొన్నలు. వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అమ్మవారికి స్పెషల్గా 9 రకాల నైవేద్యాలు అయితే చేసి పెట్టాల్సిందే, మనము సంతోషపరచాల్సిందే. మరి అమ్మవారి కోసము ఆ స్పెషల్ స్పెషల్ వంటకాలు చేయాలంటే కొద్దిగా అయితే మనకి శ్రమ పడతాం. మరి శ్రమ పడకుండా అల్కగా ఏదైనా నైవేద్యాలు చేయాలంటే అలాంటి నైవేద్యం ఇదొకటన్నమాట. సో జొన్నతోటి చేసిన లాప్సీ. మరి ఆ జొన్నతోటి చేసిన లాప్సీ ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? నేను ఇక్కడ జొన్నలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు. ఇంకా ఈ తెల్ల జొన్నలు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత ఆరబెట్టిన తర్వాత మిక్సీలో వేసుకొని ఇలా అయితే మనము రవ్వలాగా పట్టేసుకోవాలి. మిక్సీలో ఏం చక్కగా నలిగిపోతుందన్నమాట, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ చాలా బరకగా అయిందనుకోండి, అంటే కొంచెము రవ్వగా ఎక్కువ నలగలేదు అంటే మనం జల్లెడ పట్టుకొని కూడా కొంచెం సన్నగా చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి నేను ఒక కప్పు మెజర్మెంట్ లాగా తీసుకున్నాను. నేను ఇక్కడ లాప్సీ వచ్చేసి నేను కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే నైవేద్యం కాబట్టి మనం హడావడి పడాల్సిన అవసరం లేదు. ఇలా కుక్కర్లో కూడా మనము ఈజీగా చేసేసుకోవచ్చు. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూను నెయ్యి వేసేసిన తర్వాత అది కాస్త వేడి అవ్వాలన్నమాట. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను, అందుకే కొంచెం గట్టిగా ఉంది. అది కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ నేనైతే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాను, కాజు, బాదాం. అంటే మనం ఇంకా కూడా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కిస్మిస్, పిస్తా, అంజీరు ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ కాజు బాదామే వేసాను. ఇంకా అవి చక్కగా నెయ్యిలో వేయించేసి ఒక పక్కన ఒక ప్లేట్లో ఇలా తీసేసుకోవాలి. ఇంకా అదే కుక్కర్లో మనం జొన్న రవ్వ చేసి పెట్టాం కదా మిక్సీలో, మంచిగా ఇంట్లోనే చేసుకోవచ్చు కదా ఇంత చక్కగా. ఇంకా జొన్న రవ్వ వేసి వేయించుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక కొలత ప్రకారంగా ఒక గ్లాసు చూపిస్తున్నాను. మనకి ఏ కొలత కప్ అయినా కానీ గ్లాస్ అయినా కానీ కొలత ప్రకారం మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాం కాబట్టి మీరు ఏం చక్కగా ఈజీ అండ్ క్విక్గా ఈ రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టేయచ్చు అనమాట. ఎంతో టైం పట్టదనమాట. మనం డ్రై ఫ్రూట్స్ వేయించి చక్కగా ఈ జొన్న రవ్వ వేయించేసుకొని మూత పెట్టేసి, అంటే వాటర్ వేసేసి మూత పెట్టేస్తే అయిపోతుంది అనమాట. 10 నిమిషాలలో ఈ జొన్న లాప్సీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మాటల్లోనే జొన్న రవ్వ మంచిగా వేగిపోయింది. మంచి లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి నెయ్యిలో. నేను ఇంకొక స్పూను నెయ్యి కూడా యాడ్ చేశాను. మనకి ఇంకా నెయ్యి ఎక్కువ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే మా మొత్తానికి 3 స్పూన్స్ అయితే యాడ్ చేశాను. సో నెయ్యిలో చక్కగా వేగితే మంచి సువాసన వస్తుంది. ఇంకా రవ్వ వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక్క గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. సో లాప్సీ వచ్చేసి మనకి కొంచెం మంచిగా పల్చగా ఉంటుందన్నమాట, మరీ గట్టిగా ఉండదు. సో అందుకే జొన్నలు కాబట్టి మంచిగా ఉడకాలి కాబట్టి 4 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. సో మీకు ఒకవేళ అంత 4 గ్లాసు నచ్చకపోతే 3 గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి అది ఉడికేలోగా నేనైతే ఇక్కడ బెల్లం కొలతగా తీసుకుంటున్నాను. సో బెల్లాన్ని ఇక్కడ తురిమి ఇలా డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏం చక్కగా మంచిగా చీమలు కూడా పట్టవు. ఇంకా ఈజీగా మనం ఎప్పుడంటే అప్పుడు మనం ఇలా రెసిపీస్ కూడా చేసుకోవడానికి అల్కగా ఉంటుందని ఇలా అయితే నేను చేసి పెట్టాను. ఇంకా వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే మనం చేసుకొని పెట్టేసుకుంటే మనకి ఆ రోజు కంగారు పడాల్సిన అవసరం అంతకంటే ఉండదు. ఇంకా కొలత ప్రకారంగా నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి, అంటే జొన్న రవ్వ, ఇంకా కొలత ప్రకారంగానే ఒక గ్లాస్ బెల్లం పడుతుంది. మీరు ఎక్కువ స్వీట్ తింటే గానీ ఇంకొంచెం ఎక్కువ పావు గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా జొన్న రవ్వ వేయించి మూత పెట్టేసి ఉడికించాం కదా, ఏం చక్కగా ఉడికింది. మూత అయితే తీసి చూస్తే చాలా బాగా ఉడికింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం తీసి పెట్టుకున్న బెల్లం ఇందులో వేసి యాడ్ చేసుకోవడమే అన్నమాట. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపేశాక ఇంకా ఇలాచీ కచ్చా పచ్చాగా దంచి అయితే ఇలాచీ వేసాను నేను. మనకి రెడీమేడ్గా పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని, ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి ఒకసారి గట్టిగా అవ్వాలి కదా. ఇంకా అది గట్టిగా కాస్త అయిన తర్వాత మరొక స్పూను నేను నెయ్యి యాడ్ చేశాను. ఎందుకంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది కదా నెయ్యి. ఇంకా అమ్మవారికి ఎంత మనము, నేనైతే ఇక్కడ ఆవు నెయ్యితో తయారు చేస్తున్నాను నైవేద్యం కాబట్టి ఆవు నెయ్యితో చేస్తేనే బాగుంటుంది కదా. మీకు నచ్చితే గన ఇందులో ఆవు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పాలు వేసి కూడా ఉడికించి అలా కూడా చేసుకోవచ్చు. నేను వాటర్తో చేశాను కదా, పాలలో కూడా ఉడికించి చేయొచ్చు, చాలా బాగుంటుంది లాప్సీ. మరి ఈ జొన్న లాప్సీ మీకు ఎలా ఉందో, మీకు కొత్తగా ఉందా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ జొన్న రవ్వతో చేసిన లాప్సీ మస్ట్ ట్రై అని నేనైతే రికమెండ్ చేస్తాను. ఎందుకంటే కొత్త వెరైటీ డిష్ పెట్టాలని మన అందరికీ ఉంటుంది కదా, అమ్మవారి కరుణ మనందరిపైన ఉండాలనేసి మనం కోరుకుంటాం కదా. మరి ఈ జొన్న రవ్వ మనము ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ రోజు ఎంతో చక్కగా 10 నిమిషాలలో చేసి పెట్టవచ్చు. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.